Hi friends, welcome back to my channel Asmitha Asif. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్. అదే ఇంట్లోనే హోటల్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్గా మనం గ్రీన్ క్యాప్సికమ్ని, cabbage, carrot, yellow capsicum and green చిల్లీని అయితే మనం స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అది పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనం బాస్మతి రైస్ని అయితే ఫస్ట్గానే కుక్ చేసుకొని పెట్టుకోవాలి. అలా బాస్మతి రైస్ని కుక్ చేసిన బాస్మతి రైస్ని అయితే మనం పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకున్న తర్వాత మనం ఒక కడాయిలో ఒక 5 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయితే అందులో మనం ఫస్ట్గా ఆనియన్ అయితే మనం వేసుకోవాలి. అలా ఆనియన్ వేసిన తర్వాత ఆనియన్ కొంచెం కుక్ అయ్యి ఉండిద్దండి. తర్వాత మనం ఫస్ట్గానే కట్ చేసుకున్న క్యారెట్ని అయితే మనం అందులో యాడ్ చేస్తామండి. ఆ తర్వాత గ్రీన్ క్యాప్సికమ్, ఆ తర్వాత ఎల్లో క్యాప్సికమ్, ఆ తర్వాత గ్రీన్ చిల్లీ, ఆ తర్వాత క్యాబేజ్. అలా అన్ని వెజిటేబుల్స్ని మనం అందులో అయితే యాడ్ చేస్తామండి. అలా యాడ్ చేసి ఒక 10 మినిట్స్ వరకు అవి కుక్ చేసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తే అవన్నీ త్వరగా కుక్ అయిపోతాయండి. అందులో మనం యాడ్ చేయడానికి green chilli sauce, dark soya sauce, red chilli సాస్ని అయితే మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. అదే విధంగానే గరం మసాలాలు అయితే మనం తీసుకోవాలండి.
Red chilli powder, garam masala, white pepper powder, haldi, అలాగే వెజ్ మసాలాను అయితే మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా వెజిటేబుల్స్ కుక్ అయిన తర్వాత అందులో మనం ముందుగానే కుక్ చేసుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే మనం అందులో యాడ్ చేస్తామండి. యాడ్ చేసి కొంచెం ఫ్లేమ్ ఫుల్గా ఉంచుకొని రైస్ని అయితే కలుపుకోవాలండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలా రైస్ని అయితే వెజిటేబుల్స్ అన్నీ అలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగానే తీసుకున్న గరం మసాలాలు అయితే అందులో యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసిన తర్వాత అవి కూడా అలా కలుపుకోవాలండి. అలా కలిపిన తర్వాత మనమైతే సాసెస్ తీసుకున్నాం కదండి, అందులో సాసెస్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా సాసెస్ని కూడా యాడ్ చేసిన తర్వాత అవన్నీ ఒక్కసారి అలా కలపాలండి. లాస్ట్లో మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. అలా కొత్తిమీరని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా హోటల్ స్టైల్లోనే వెజ్ ఫ్రైడ్ రైస్ మనకి ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో please subscribe to my channel friends. అంతేనండి, easy process of fried rice ready అయిపోయిందండి. అలా సర్వింగ్ ప్లేట్లో మనం సర్వ్ చేసుకోవాలండి. అంతే, easy process of veg fried rice మనకి ప్రిపేర్ అయిపోయింది. Thank you for watching my video. Bye friends.